అది మారుమూల ప్రాంతంలోని ప్రభుత్వ పాఠశాల. అక్కడి విద్యార్థులు చదువులకే పరిమితం కాకుండా ఆటల్లోనూ రాణిస్తున్నారు. వాలీబాల్లో అద్భుత ప్రతిభ కనబరుస్తున్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయికి ఎంపికవుతూ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటున్నారు. మైదానంలో నిత్యం శ్రమిస్తూ వాలీబాల్ క్రీడలో మెరికల్లా మారుతున్న విద్యార్థులపై ప్రత్యేక కథనం.
ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న ఈ విద్యార్థులు పతకాలకు మారుపేరుగా నిలుస్తున్నారు. ఆర్థిక పరిస్థితులు, గ్రామీణ నేపథ్యం ఇలా ఎన్ని అడ్డంకులున్నా పట్టు వీడలేదు. ఉపాధ్యాయులు, కోచ్ల సాయంతో జాతీయ స్థాయికి ఎంపిక సాధించి ఔరా అనిపిస్తున్నారు. వాలీబాల్ క్రీడలో అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తూ పాఠశాలకు, గ్రామానికి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తున్నారు. వాలీబాల్ ఆడుతున్న ఈ విద్యార్థులంతా రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడాకారులే. నిజామాబాద్ జిల్లా మగ్గిడిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్నారు. వ్యాయామ ఉపాధ్యాయుడు మధు ప్రోత్సాహంతో నిత్యం సాధన చేస్తూ మెరికల్లా మారుతున్నారు. మిగతా ఆటలు ఆడుతూనే వాలీబాల్ క్రీడలో మాత్రం అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తున్నారు. మగ్గిడి ప్రభుత్వ పాఠశాల నుంచి ఈ ఏడాది పదహారు మంది రాష్ట్ర స్థాయిలో సత్తా చాటి తొమ్మిది మంది జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలకు ఎంపికయ్యారు. ఇటీవల జరిగిన రాష్ట్రస్థాయి వాలీబాల్ టోర్నీలో అద్భుత ప్రతిభ కనబరిచింది శ్రీనిధి. మెదక్ జిల్లా చేగుంటలో జరిగిన రాష్ట్రస్థాయి పోటీలో మెరిసిన విజ్ఞత జాతీయ స్థాయికి ఎంపికైంది. అంతర్జాతీయ క్రీడాకారులుగా గుర్తింపు తెచ్చుకోవడమే తమ లక్ష్యమంటున్నారు మరికొందరు విద్యార్థులు.
నేను ఆరవ తరగతి నుండి వాలీబాల్ ఆడుతున్నాను. ఎనిమిదవ తరగతిలో రాష్ట్ర స్థాయి ఆడాను. తొమ్మిదవ తరగతి మొన్న ఇటీవల గోదావరిఖనిలో జరిగిన రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లో జాతీయ స్థాయికి సెలెక్ట్ కావడం జరిగింది. క్రీడల్లో మంచి రాణిస్తూనే వైద్య విద్యను చదివి డాక్టర్ కావాలి అనుకుంటున్నాను. మా తల్లిదండ్రులకు పేరు తేవాలని అనుకుంటున్నాను.
మెదక్ జిల్లా చేగుంటలో అండర్ ఫోర్టీన్ వాలీబాల్ క్రీడలు జరిగినాయి. జాతీయ స్థాయికి సెలెక్ట్ అయ్యాను. నాతో పాటు ఇంకిద్దరు సెలెక్ట్ అయ్యారు. ఉత్తరప్రదేశ్లో జరుగుతాయి. ప్రభుత్వం మమ్మల్ని ప్రోత్సహిస్తే ఇంకా మంచిగా ఆడతాం.
నేను స్టేట్ మీట్కి సెలెక్ట్ కావడం జరిగింది. స్టేట్ మీట్లో నేషనల్ నేషనల్ సెలెక్ట్ అయినా. మా పీటీ సార్ మాకు చాలా బాగా ప్రాక్టీస్ చేపిస్తుండు. మా హెచ్ఎం మేడం మాకు మంచి సపోర్ట్ ఉంటుంది. నేను మంచి ఇంటర్నేషనల్ ప్లేయర్ అయి ఒక పీటీ మేడం కావాలనుకుంటున్నాను.
వ్యాయామ ఉపాధ్యాయుడు మధు ప్రోత్సాహంతోనే రాష్ట్ర, జాతీయ స్థాయికి ఎంపికయ్యామని విద్యార్థులు చెబుతున్నారు. వాలీబాల్ ఆటంటే తెలియని తమ పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయుడి కృషితో అందరూ క్రీడాకారులయ్యారని అంటున్నాడు పూర్వ విద్యార్థి అజయ్.
నేను ఆరో తరగతి నుంచి గేమ్స్ ఆడడం జరిగింది. మొన్న జరిగిన అండర్ ఫోర్టీన్ జిల్లా స్థాయి టోర్నమెంట్ నారాయణపేటలో ఆడడం జరిగింది. అక్కడి నుంచి మేము జాతీయ స్థాయికి సెలెక్ట్ కావడం జరిగింది. మా సార్ కూడా మాకు ఎప్పుడు సాయంత్రం కానీ ప్రొద్దున కానీ ప్రాక్టీస్ చేపిస్తాడు.
ఇంతకుముందు మా గ్రామంలో వాలీబాల్ గురించి ఏం తెలియదు. మధు సార్ వచ్చిన తర్వాతనే ఎంతోమంది రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయిలో ఆడడం జరిగింది. ఆర్మూర్ మండలంలో గ్రామాలలో ఎలాంటి క్రీడా మైదానం లేదు. ప్రభుత్వం చాలా ప్రోత్సహిస్తే ఇంకా ఎంతోమంది గేమ్ నేర్చుకొని రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో రాణిస్తారని కోరుకుంటున్నాను.
మగ్గిడి పాఠశాలలో ఆరేళ్లుగా వ్యాయామ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నారు మధు. తను వచ్చినప్పట్నుంచి అనేక మంది విద్యార్థులను రాష్ట్ర, జాతీయ స్థాయికి తీర్చిదిద్దారు. ప్రతిభ కనబర్చిన పలువురు విద్యార్థులు మంచి కళాశాలల్లో సీటు సాధించారు. గ్రామస్తులు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సహకారంతోనే ఇదంతా సాధ్యమైందని మధు అంటున్నారు.
నేను రెండు వేల తొమ్మిదిలో మరి పీఈటీగా ఉద్యోగం సంపాదించడం జరిగింది. మొదట నేను రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్దెనిమిది వరకు కలిగోటు ఉన్నత పాఠశాలలో వర్క్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మగిడి పాఠశాలకు పీఈటీగా ట్రాన్స్ఫర్లు రావడం జరిగింది. ఇక్కడ పిల్లల యొక్క ఆసక్తిని బట్టి నేను ఎంచుకున్న క్రీడ, నేను ఆడిన క్రీడ వాలీబాల్ని ఇక్కడ నేర్పించడం మొదలుపెట్టాను. ఈ ఆరు సంవత్సరాలలోనే సుమారు పన్నెండు మంది జాతీయ స్థాయి క్రీడాకారులు, అలాగే ఇరవై ఐదు మంది రాష్ట్ర స్థాయి క్రీడాకారులు వాలీబాల్ క్రీడలో రాష్ట్ర జాతీయ స్థాయిలో ఆడడం జరిగింది. అలాగే ఒక అమ్మాయికి స్పోర్ట్స్ కోటాలో ట్రిపుల్ IT seat రావడం జరిగింది. అలాగే మరో అమ్మాయి నవీన జాతీయ స్థాయిలో ఆడడం ద్వారా స్పోర్ట్స్ కోటాలో ఎంసెట్లో మంచి కాలేజీలో సీట్ రావడం జరిగింది. దీనికి మాకు ఎల్ల ఎల్లవేళలా మా గ్రామ మగ్గిడి గ్రామ వీడీసీ మరియు సర్పంచ్, మాజీ సర్పంచ్ గారి సహ సహాయ సహకారాలు చాలా ఉన్నాయి. అలాగే వీటన్నిటికీ వెనక మా ప్రస్తుత హెచ్ఎం మేడం గారు, హరిత మేడం గారి యొక్క సహకారం చాలా ఉంది. ఫండ్స్ లేకున్నా కానీ ఫండ్స్ని సమకూర్చడం కానీ, మరి ఏదైనా టోర్నమెంట్ పెట్టడంలో కానీ, లేదా క్రీడాకారుల్ని రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి పాల్గొ పాల్గొనే క్రమంలో వాళ్ళకి ఏదైనా తక్కువైనా కానీ ప్రతి దాంట్లో హరిత మేడం గారి సహాయ సహకారం మరువలేనిది.
తమ పాఠశాల నుంచి ఇప్పటికే పది మంది జాతీయ స్థాయి పోటీలకు ఎంపికవ్వడం గర్వంగా ఉందని ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయురాలు హరిత అంటున్నారు. భవిష్యత్తులో తమ విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకుని పుట్టిన ఊరికి, చదువుకున్న పాఠశాలకు పేరు తీసుకురావాలని కోరారు.
ఈ పాఠశాలకు నేను గత వన్ ఇయర్ బ్యాక్ రావడం జరిగింది యాజ్ హెడ్ మాస్టర్గా. పాఠశాలకు వచ్చిన తర్వాత ఇక్కడ పనిచేస్తున్నటువంటి మన పీఈటీ అయినటువంటి జి మధుసూదన్ గారు ముఖ్యంగా తన గేమ్ అయినటువంటి వాలీబాల్లో ఇక్కడ మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు వాటిలో నైపుణ్యాన్ని, స్కిల్ను నేర్పిస్తూ దాదాపుగా పాఠశాల క్లాసుల అనంతరము లేదా మార్నింగ్ సెషన్లో వాళ్ళకు ప్రాక్టీస్ చేసడం వల్ల మా విద్యార్థులు మొన్న రీసెంట్గా జరిగినటువంటి అండర్ ఫోర్టీన్ అండ్ అండర్ సెవెంటీన్లో కూడా దాదాపుగా పిల్లలు మా పాఠశాల నుండి నేషనల్ టీంలో సెలెక్ట్ కావడం జరిగింది. సో ఈ విధంగా వాలీబాల్ గేమ్లో మా పిల్లలు చాలా నిష్ణాతులుగా పొందడానికి మా పీఈటీ యొక్క హార్డ్ వర్క్ చాలా ఉంది. ఇంకా మున్ముందు కూడా ఇంకా మంచి స్థాయిలో మా పిల్లలు ముందుకెళ్ళాలని, వెళ్తారని అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం.
మధుసూదన్ గారు చాలా పట్టుదలతో, ఒక శ్రమతో మా ప్రొద్దున సాయంత్రము చాలా హార్డ్ వర్క్ చేస్తూ పిల్లలకు మంచి తర్ఫీదిస్తూ గేమ్స్లలో నైపుణ్యాన్ని పెంపొంపజేస్తున్నాడు. కాబట్టి ఈ ఆయన స్ఫూర్తితోనే ఇంతవరకు మా పాఠశాల నుండి రాష్ట్ర స్థాయిలో మరియు నేషనల్లో కూడా ఒక పది మంది దాకా మాకు వాలీబాల్లో మంచి ప్రతిభ కనబరిచి నెరవేర్చడం జరిగింది. మరి ఇదంతా కృషికి ప్రధాన ఉపాధ్యాయులు హరిత గారి ప్రోత్సాహంతో, మా పాఠశాలలోని ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పిల్లలకు తరఫీదు ఇవ్వడం జరుగుతుంది.
ఆర్థిక ఇబ్బందులు, గ్రామీణ నేపథ్యం తమ ప్రతిభను అడ్డుకోలేవని నిరూపిస్తున్నారు ఈ విద్యార్థులు. వాలీబాల్ క్రీడలో జాతీయ స్థాయి పోటీల్లో పతకాలు సాధించడమే లక్ష్యమంటూ ముందుకు సాగుతున్నారు.